ఒకప్పుడు బుల్లితెర మీద సందడి చేసిన వారిలో హరితేజ ఒకరు. కొన్ని టెలివిజన్ షోల్లో యాంకరింగ్గా చేస్తూ మంచి గుర్తింపును తెచ్చుకుంది. కూచిపూడి డాన్సర్గా కెరియర్ మొదలుపెట్టిన హరితేజ బుల్లితెరపై హల్చల్ చేసిందనే చెప్పాలి. తొలినాళ్లలో కొన్ని సీరియల్లో నటించి మెప్పించింది కూడా. మనసు మమత, ముత్యమంత పసుపు, రక్త సంబంధం, అభిషేకం, తాళికట్టు శుభవేళ, శివరంజని, కన్యాదానం వంటి సీరియల్లో నటించి బుల్లితెర ప్రేక్షకులకు చేరువైందనే చెప్పాలి. ఆ సమయంలోనే కొన్ని టీవీ షోస్లో యాంకరింగ్గా కూడా చేసింది. ఇక బిగ్ బాస్ మొదటి సీజన్లో కంటెస్టెంట్గా పాల్గొని టాప్ ఫైవ్లో నిలిచింది హరితేజ. బిగ్ బాస్ తర్వాత ఆమెకు సినిమాల్లో కూడా అవకాశాలు వచ్చాయి. దమ్ము, ఆ ఆ, you turn, Aravinda Sametha, ప్రతిరోజు పండగే వంటి సినిమాల్లో నటించి మెప్పించింది. అలా బ్యాక్ టు బ్యాక్ మూవీస్ లో నటిస్తూనే కెరియర్ బిజీగా ఉన్న సమయంలోనే కన్నడకు చెందిన దీపక్ అనే వ్యక్తిని రెండు వేల పదిహేనులో హరితేజ వివాహం చేసుకుంది. వీళ్ళకు ఒక పాప ఉంది. పాప పేరు భూమి.
అయితే
ఏప్రిల్ నైన్త్న ఉగాది పండుగ సందర్భంగా తన సిస్టర్ అలాగే అమ్మ నాన్నలతో ఈ పండుగను చాలా ఘనంగా సెలబ్రేట్ చేసుకుంది. దానికి సంబంధించిన ఫొటోస్ షేర్ చేస్తూ అందరికీ విషెస్ని తెలియజేసింది. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.